మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. చట్టం నుంచి 100 మంది దోషులు తప్పించుకున్నా పర్లేదు, కానీ ఒక నిర్దోషికి కూడా శిక్ష పడకూడదు. భారత న్యాయ మౌలిక సూత్రం ఇది. కానీ ఆయన తప్పు చేశాడో లేదో ఇంకా నిర్ధారణ కాలేదు, కోర్టులో కేసులు నడుస్తున్నాయి. కానీ నేరం తేలకుండానే శిక్షలు అనుభవిస్తున్న వ్యక్తి జానీ మాస్టర్ అనేది మాత్రం అందరూ చర్చించుకుంటున్నమాట వాస్తవం. ఎందుకంటే ఆయన మీద ఈ మధ్య కాలంలో ఒక లైంగిక వేధింపుల కేసు, పోక్సో యాక్ట్ నమోదైన విషయం మీ అందరికీ తెలుసు. అతని దగ్గరే పనిచేసినటువంటి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా పనిచేసిన ఒక మహిళ అతని మీద కేసులు పెట్టింది. ఆ కేసుల తర్వాత జైలుకు వెళ్ళారు, ప్రస్తుతం బెయిల్ మీద ఉన్నారు. ఆ జైలుకు పోయిన క్రమంలో ఆయన జాతీయ అవార్డు కోర్టు పర్మిషన్ అందుకోవడానికి ఇచ్చినప్పటికీ కూడా జాతీయ అవార్డుల కమిటీ దాన్ని సస్పెండ్ చేయడం వల్ల అందుకోలేకపోయారు, జాతీయ అవార్డు మిస్ అయ్యారు. సరే, ఆ జీవిత లైఫ్ టైం అచీవ్మెంట్ దాన్ని మిస్ అయ్యారు. అసలు అది మిస్ అయ్యారు పక్కన పెట్టేస్తే బెయిల్ వచ్చింది, బయట ఉన్నారు అనుకుంటే ఆయనకున్నటువంటి తెలంగాణ కొరియోగ్రాఫర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ పదవి నుంచి కూడా ఆయన ఊస్తయ్యారు. నిన్న ఉన్న పలానా జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన్ని వ్యతిరేకంగా ఆయన ఓట్లు పట్టడం, ఆయన ఓడిపోవటం జరిగింది. అయితే ఆయన ఓడించారా, ఓడిపోయేలా చేశారా, ఆయన ఎందుకు తప్పు తేలకుండానే పనిష్మెంట్ ఎదుర్కొన్నారో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ కొరియోగ్రాఫర్, మా ఈ జానీ మాస్టర్ విషయంలో మొదటి నుంచి ఫైట్ చేస్తున్నటువంటి కస్తూరి మాస్టర్ గారు. మేడం నమస్కారం.
నమస్తే అండి.
జానీ మాస్టర్ నిన్న ఎన్నికల్లో ఓడిపోయారు, దీన్ని ఎలా చూడాలి అసలు?
అంటే యాక్చువల్లీ ఎన్నికల్లో మాస్టర్ పాల్గొనలేదు, ఇది గమనించాలి ఫస్ట్.
ఓకే ఓకే.
యాక్చువల్లీ ఏంటంటే ఈ విషయంలో మీకు అర్థమైంది ఏంటో నాకు తెలియదు, కానీ
కాదు, ఈ ఎన్నికలు ఎప్పుడు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది మేడం?
2 ఇయర్స్కి ఒకసారి జరుగుతుంది.
ఎప్పుడు జరగాలి?
అంటే యాక్చువల్లీ ఇంకొక 9 మంత్స్ ఉంది. మాస్టర్ గారు ఇంకా పోస్ట్ చేయాల్సింది 9 మంత్స్ ఉంది.
మరి ఎందుకు చేశారు?
యాక్చువల్లీ 12 మంత్స్, 2 మంత్స్ అయిన తర్వాత ఇప్పుడు ఏంటంటే మాస్టర్ గారికి తెలియకుండా ఇన్ఫర్మేషన్ లేదు. టక్కున వచ్చేసారు, ఫెడరేషన్లో చెప్పారు, ఛాంబర్లో చెప్పారు అని చెప్పేసి అని వచ్చేసారు. ఎలక్షన్ పెట్టాల్సిందే. మేమేమంటున్నామంటే ఎలక్షన్ పెట్టాలంటే అందరికీ పెట్టాలి.
అవును,
అలా కాకుండా ఓన్లీ ప్రెసిడెంట్ పోస్ట్కే ఎందుకు పెడతారు అనేది మా వాదన.
ఓకే, మొత్తం బాడీకి పెట్టాలి, కానీ ఓకే.
మొత్తం బాడీ పెట్టాలి. అంటే యాక్చువల్ 2 ఇయర్స్కి ఒకసారి మాకు ఎలక్షన్ జరుగుతుంది. 2 ఇయర్స్కి ఒకసారి ఎలక్షన్ జరిగినప్పుడు అందరికీ పెడతారు కదా. సో ఇప్పుడు ఏంటంటే సరే ఎలిగేషన్స్ ఉన్నాయి, మాస్టర్ మీద ఎలిగేషన్స్ ఉన్నాయి అంటే ఇంకా ప్రూవ్ అవ్వలేదు.
అవును,
ప్రూవ్ అవ్వనప్పుడు వీళ్ళు తీసేస్తానికి లేదు. ఎందుకంటే రాజ్యాంగ ప్రకారం ఓట్లతో ఎన్నుకున్న వాళ్ళని ఎంతమంది లేరంటే అప్పుడు కేజ్రీవాల్ కూడా మనకి ఢిల్లీలో ఉన్నప్పుడు ఆయన జైల్లో ఉండే కదా, తను ముఖ్యమంత్రి ఉన్నారు.
ముఖ్యమంత్రిగా కొనసాగింది. అవును,
సో ఇట్లా ఆల్మోస్ట్ ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో మనకి ఓట్ల ద్వారా ఎన్నుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇంకా నిర్ధారణ కానప్పుడు తనే ఆ పదవిలో కొనసాగించవచ్చు, నిర్ధారణ అవ్వలేదు కాబట్టి. ఇది మెయిన్ గమనించాల్సింది. సో నేను ఫస్ట్ నుంచి కుట్ర కక్షపూరితంగా చేస్తున్నారు అని ఎందుకు అంటున్నానంటే అది అలా అలా తను ఉండాల్సి వస్తుంది కాబట్టి. ఒకటి ఇంకేదో పోక్సో చట్టం, అదే సారీ పోక్సో కాదు, పాష్ కమిటీ, పాష్ కమిటీ అని ఒకటి ఉందట.
పాస్.
అది ఎప్పుడుంది? 2018లో ఉంది.
అవును.
2018లో ఉన్న కమిటీ ఇప్పుడు హడావుడిగా పనిచేస్తుంది. ఇన్ని సంవత్సరాలు అయిపోయింది, 18 లేదు, 19 లేదు, 20 లేదు. 24లో జానీ మాస్టర్ ఇష్యూ రాగానే పోక్సో కమిటీ అలర్ట్ అది సారీ చెప్పండి.
మరి నాకు ఇక్కడ డౌట్ చెప్పరా వాస్తవానికి? ఇప్పుడు కేసు ఎక్కడ ఉంది? ఏ కోర్టులో ఉంది?
ఏది హైకోర్టులో ఉంది.
హైకోర్టులో ఉంది కదా.
అవును.
ఇప్పుడు హైకోర్టు ఇంకా తీర్పు ఇవ్వలేదు. ఇప్పుడు పాష్ కమిటీ వరకే కేసు ఉన్నప్పుడు పాష్ కమిటీ ఇచ్చిన తీర్పు వాల్యుబుల్. ఇప్పుడు హైకోర్టులో కేసు ఉన్నప్పుడు
ఎస్, నేను అదే చెప్పబోతున్నాను మీకు. ఆల్రెడీ ఏంటంటే వీళ్ళే తేల్చేలాగుంటే, వీళ్ళే కేసు క్లియర్ చేసేలాగా ఉంటే కోర్టు దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. సో కోర్టు పరిధిలో ఉన్నప్పుడు వీళ్ళు రావాల్సిన అవసరం లేదు కదా.
అంతే కదా.
ఇది రెండిట్లో ఎక్కడైనా న్యాయం జరగాలి, ఎక్కడైనా జరగాలి, అక్కడైనా జరగాలి. సో ఇక్కడ మిమ్మల్ని కాదనుకొని కోర్టుకు వెళ్ళినప్పుడు కోర్టులో ఏం చెప్తారో వెయిట్ చేయాలి. అలా కాదు, సినిమా వాళ్ళ మట్టు కోసమే మాకంటూ ఒక పాష్ కమిటీ ఉంది, ఝాన్సీ గారు పెట్టారంట, ఝాన్సీ గారు ప్రెసిడెంట్ అంట దానికి. అది 2018లో ఉన్నప్పుడు ఇన్ని సంవత్సరాలు ఎందుకు లేట్ అంటే ఎన్ని కేసులు మీరు డీల్ చేశారు ఇంతవరకు, ఇప్పుడే ఇంత ఇమీడియట్ గా చేయాల్సిన అవసరం ఏంటి? సో దాని ద్వారా ఒక లెటర్ ఇప్పించి ఎన్నికలు లేకుండా ఇప్పుడు ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఇక్కడ చేశారు. నేను డ్రామా చెప్తున్నా వీళ్ళది.
అదే.
సో దాని తర్వాత ఏమైంది, ఇప్పుడు ఈయన ఏంటంటే ఓట్ల ద్వారా గెలిచాడు అంటే ఆల్మోస్ట్ సరే ఇప్పుడు ఈయనకి ఏదో ఉంది కాబట్టి కొన్ని రోజులు తను పక్కన పెట్టేసి ఆ ప్లేస్ లో ఇంకెవరన్నా వైస్ ప్రెసిడెంట్ కానీ ఇంకెవరన్నా ఉంటే తన పదవిలో కొనసాగించవచ్చు. అంటే ఆ 9 months ఆయన ఉండొచ్చుగా, ఎవరైతే వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నారో ఆయన ఉండొచ్చు కదా. పోనీ అలా కూడా కాదు, ఏదో కొన్ని కొన్ని ఓట్లతో ఓడిపోయిన వ్యక్తే ఉన్నారనుకో, మా దాంట్లో ఏంటంటే ప్రెసిడెంట్ గా ఓన్లీ మాస్టరే ఉండాలి. సో మాస్టరే ఉండాలి అనుకున్నప్పుడు కొన్ని ఓట్లతో ఓడిపోయిన అతను డైరెక్ట్ గా వెళ్ళొచ్చుగా, ఎలక్షన్ ఎందుకు మళ్ళీ? మళ్ళీ ఎలక్షన్ పెట్టడానికి రీజన్ ఏంటంటే ఇది కూడా ఓట్ల ద్వారా ఎన్నుకున్నారు కాబట్టి నేను తీయడానికి లేదు అని చెప్పడం కోసం చేస్తున్న ఈ డ్రామా అంతా కూడా వాంటెడ్లీ ఎలక్షన్స్ పెట్టడానికి కూడా రీజన్ అది. మాస్టర్ పోటీ చేయలేదు ఈ టైంలో, మాస్టర్ ఓడిపోవడం అనేది కాదు, అసలు ఓడిపోవడం అనే సమస్య అక్కడ లేదు. 9 months ఉండాలి, పక్కకు జరిపాము మేము, ఈయనకి ఇలాంటి ఎలిగేషన్స్ ఉన్నాయి కాబట్టి అని వాంటెడ్లీ చేసిన కుట్ర మట్టుకే ఇది.
ఓకే.
నెక్స్ట్ ఇంకేంటంటే మనకి ఈ రోజు నేను రావడానికి రీజన్ ఏంటంటే ప్రతి దాంట్లో ఆయన లేదు, ఆయనని తీసేశారు, ఆయనని సస్పెండ్ చేశారు, ఆయన అది చేశారు, అవన్నీ ఏమి లేదండి. అదంతా కావాలని వాంటెడ్లీ వస్తున్న పుకార్లు, అన్ని అబద్ధాలు.
ఆయన కార్డు కూడా తీశారు, ఇవన్నీ అబద్ధాలు.
అసలు తీస్తానికి ఎవరికి రైట్స్ లేవు.
ఇప్పుడే జానీ మాస్టర్ ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియో రిలీజ్ చేశారు.
అవును. ఇంకొకటి మీరు ఇక్కడ మెయిన్ గమనించాల్సింది ఏంటి అంటే, ఇది దీంట్లో అందరికీ అర్థమైందో లేదో తెలియదు కానీ ఈ మధ్య సంధ్యా థియేటర్ ఇష్యూ ఒకటి వైరల్ అవుతుంది.
అవును.
ఆ ఇష్యూ మర్చిపోవడం కోసం ఇది తీసుకొచ్చారు కొత్తగా, ఈ ఎలక్షన్స్ అనివ్వండి. ఇప్పుడు ఒకటైనా గెలిచాడు, అయ్యింది అయిపోయింది, మంచి చేయడానికి వచ్చాడు అనుకుందాం. సపోజ్ సరే మాస్టర్ పక్కకి వెళ్ళిపోయాడు, ఆయన గెలిచాడు అనుకుందాం.
వాల్యుబుల్ పాయింట్ చెప్పారు మేడం. సంధ్యా థియేటర్ ఇష్యూని సైడ్ ట్రాక్ చేయడం కోసం, ఎవరిని రక్షించడం కోసం జానీ మాస్టర్ని బలిపశువుని చేస్తున్నారు?
బలి పశువు అంటే పబ్లిక్ మైండ్ సెట్ ఏదైతే ఉందో వాళ్ళు డైవర్ట్ అవ్వాలి ఫస్ట్.
ఓకే.
ఫస్ట్ పబ్లిక్ divert అంటే మళ్ళీ జానీ మాస్టర్కి ఇది అయిందంటే దెబ్బ మీద దెబ్బ. ఏం దెబ్బ అంటే నిజంగా అంటే నెత్తిన పాలు పోసినట్టే మాస్టర్కి. ఈ దీంట్లోంచి వెళ్ళిపోవడం వల్ల మాస్టర్కి ఒక 1% కూడా లాస్ లేదు. నిజంగా చెప్పాలంటే ఆయనకి మేలు చేసిన వాళ్ళే. ఆయనకు ప్రెసిడెంట్ పదవి లేకపోవడం వల్ల చాలా మేలు చేసిన వాళ్ళు. ఆయన ఎందుకంటే వర్క్ హ్యాపీగా వర్క్ చేసుకుంటాడు.
ఆయన ఏదైనా ఉంది ఇప్పుడు ఆయన దగ్గర ఫ్యామిలీకి టైం ఇచ్చుకుంటాడు, వర్క్ చేసుకుంటాడు. దీంట్లో వచ్చినంత మాత్రాన ఇతను శాలరీ తీసుకోడు, యూనియన్లో శాలరీ తీసుకోడు. అలా అని చెప్పేసి వచ్చిన అమౌంట్ ఏదైనా ఫ్రాడ్ చేయడం కానీ ఇంకేదో చేయడం కానీ చేయడు. ఎవరికైనా కావాలంటే హెల్ప్ చేసే నేచరే కానీ దాని నుంచి ఒక రూపాయి కూడా ఆయనకి రాదు. అలాంటప్పుడు అతను పక్కకు ఉండడమే బెటర్ కదా ఆయనకి. వీళ్ళందరూ అనుకోవచ్చు ఓడించేసామా లేకపోతే పక్కన జరిపేసామా అనుకుంటున్నారు, కానీ ఆయన ఎత్తున పాల్పోసారు. నిజంగా చెప్పాలంటే చాలా హ్యాపీ, నేనైతే నిజంగా హ్యాపీగా ఉన్నాను.
అవునా?
ఎందుకంటే అసలు నిజంగా అసలు మాది ఎలా ఉంటుందంటే యూనియన్ బొక్కలు పడ్డ చిల్లులు పడ్డ పడవ లాంటిది అనమాట.
<laughs>
సీరియస్లీ. ఎందుకంటే ఒకడు ఇలా అంటారు, ఒకరు ఇలా అంటారు, వెళ్ళిన తర్వాత ఏదైనా చేద్దామంటే చేయనియ్యరు. ఏదైనా మాట్లాడితే అంటే ఇక్కడ మాకు మొత్తం ఈగోస్ అనమాట. ప్రతి ఒక్కరు ఇట్లా ఒక టైగరు, ఒక సింహాలు, ఒక పులులు ఇలా మాట్లాడుకుంటా ఉంటారు అనమాట. అంటే నేనే గ్రేట్, నేను చెప్పిందే వినాలి, వాళ్ళు చెప్పింది అన్ని టీమ్స్, మొత్తం టీమ్స్ అనమాట. ఒక 6-7 ఇయర్స్ నుంచి ఇలా తయారైంది మాకు. అంతకుముందుకు అట్లా ఏం లేదు. ఒక 6-7 ఇయర్స్ నుంచి మాత్రం కంప్లీట్గా ఒక బ్యాచెస్ అనమాట. ఈ బ్యాచ్ ఇక్కడ, ఈ బ్యాచ్ అక్కడ, ఆ బ్యాచ్ అక్కడ, ఈ బ్యాచ్ల మధ్యన కూర్చొని నెక్స్ట్ ఏంటంటే మాకు ఎప్పుడు లేని మా యూనియన్లోనే ఎందుకు ఇంత హైలైట్ అవుతుంది అంటే అన్ని యూనియన్ల కంటే మా యూనియన్లో అమౌంట్ ఎక్కువ.
ఓకే.
24 క్రాఫ్ట్స్లో మా యూనియన్లో మనీ ట్రాన్సాక్షన్స్ ఎక్కువ ఉంటుంది. ఎవ్రీడే పేమెంట్స్ కానివ్వండి, గ్రూప్ కానివ్వండి, ఇంత లక్షలు కోట్లు కనిపిస్తాయి ఇక్కడ. సో అందుకని ఇక్కడ పోటీలు ఉంటాయి, అన్నీ ఉంటాయి మా యూనియన్లో. కాబట్టి ఇంకోటి ఏంటంటే మాస్టర్ని పక్కన తొలగించడానికి కానివ్వండి, దేనికన్నా కానివ్వండి, ఆయన ఇలాంటివన్నీ ఒప్పుకోడు. ఏదైనా జరుగుతుంది, ఏదైనా మిస్టేక్ జరుగుతుంది అని చెప్పేసి అని అంటే మాత్రం తను ఒప్పుకోడు అనమాట. సో ఇప్పుడు నేను నా దృష్టికి వచ్చింది ఏంటంటే ఆ టాపిక్ డైవర్ట్ చేస్తానికి కానీ, ఎందుకంటే అతను గెలిచాడండి, వర్క్ చేసుకుంటాడు, అయిపోయింది.
అవును.
కొత్త గెలిచిన వ్యక్తి, అతను నా ఫ్రెండే. ఇప్పుడు ఎవరైతే ప్రెసిడెంట్గా ఉన్నారో తనతో నేను కలిసి వర్క్ చేస్తాను, సీనియర్ తను కూడా. తను ఆల్రెడీ ఒక 2-3 టైమ్స్ చేసున్నాడు, ప్రెసిడెంట్గా చేసున్నాడు, తను ఎక్స్పీరియన్స్ పర్సన్, నా గుడ్ ఫ్రెండ్ కూడా. సో ఇప్పుడు ఇక్కడ ఏమంటే ఇంత హడావుడిగా ఎందుకు చేయాలి, ఇంత హడావుడిగా పేపర్లో కానివ్వండి, టీవీలో కానివ్వండి, ఇదంతా కూడా ఇంత అంటే మీరు న్యూస్ ఇంత వైరల్ చేయాల్సిన రీజన్ కూడా ఏంటి, టాపిక్ డైవర్ట్ చేయడం కోసం. అంతేకాని అక్కడ ఏమి పోయింది ఏమీ లేదు. అతనికి సస్పెన్షన్ కానీ వేటు కానీ ఇది లేదు అది లేదు అట్లా అంటే అయితే ఏం లేదండి.
అని నా క్వశ్చన్ ఏంటంటే పాష్ కమిటీ ఇచ్చినటువంటి దీని ప్రకారం ఆదేశాల మేరకు ఎన్నికలు జరిపారన్నది మీరు చెప్తున్న మాట.
అవును, ఎస్,
కానీ నేను చెప్తున్నా అడుగుతుంది ఏంటంటే పాష్ కమిటీ వరకు ఎప్పుడు అధికారం ఉంటుంది? అక్కడ మాత్రమే కేసు ఉంటే అధికారం ఉంటుంది.
అవును అవును.
అక్కడ దాటి కోర్టుకు పోయింది. కోర్టు కంటే పెద్దది కాదు కదా పాష్ కమిటీ అనేది.
వాళ్ళు ఏమంటున్నారంటే కోర్టు కంటే కూడా మాదే పెద్దది అంటున్నారు.
అవునా?
ఇంకొకటి, ఎస్ ఎస్ సీరియస్లీ, కోర్టు కంటే కూడా మాదే, మాకు పవర్ చాలా ఉంది, ఇది మీరు కోర్టుకి వెళ్ళినా కూడా మీరు చెల్లదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మాస్టర్ కొన్ని ప్రామిసెస్ చేశాడు. ఇప్పుడు ఇలా కూడా అనొచ్చు, అలాంటప్పుడు మాస్టర్కి ఏమి లాభం లేనప్పుడు యూనియన్లో ఎందుకు మళ్ళీ కోర్టుకి ఎందుకు వెళ్ళి స్టే కోసం కానీ వేరే కానీ ట్రై చేయొచ్చు, ట్రై చేశారు కదా అన్న డౌట్ కూడా మా వాళ్ళకు ఉంటుంది. సో ఈయన ఉద్దేశం ఏంటంటే నేను 2 years వచ్చి నేను పదవి కాలంలో ఉన్నప్పుడు, జానీ మాస్టర్ గారు 2 years పదవి కాలంలో ఉన్నప్పుడు ఇన్సూరెన్స్ చేస్తాను. జస్ట్ ఒక 1 డేలో ఆగింది చెప్పాను, రామ్ చరణ్ గారు ఉపాసన గారు ఇస్తున్నారు ఫ్రీ ఇన్సూరెన్స్.
ఫ్రీ ఇన్సూరెన్స్ చేసి నెక్స్ట్ అందరికీ ల్యాండ్ ఒక 7 years back మాకు కొంచెం ఫ్రాడ్ జరిగిందనమాట. ఒక 9 కోట్లు 10 కోట్లు శంకరపల్లిలో ల్యాండ్ కొన్నారు. సో దాంట్లో కొన్ని ల్యాండ్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అదొకటి క్లియర్ చేసి అందరికి ఇన్సూరెన్స్ చేసి నేను పక్క జరిగిపోతాను అన్న కాస్తోని మాస్టర్ ప్రెసిడెంట్గా వచ్చారు. లేకపోతే నిజంగా చెప్పాలంటే ఆయనకి సాంగ్స్కి అమౌంట్ వస్తుంది, అన్ని లాంగ్వేజ్లో బిజీగా ఉంటాడు. సో సంపాదించుకోవాలంటే అక్కడ సంపాదించుకుంటాడు కదా.
అవును.
ఇక్కడే వచ్చి అందరికి నేను ఇల్లులు ఇస్తాను ఇవ్వాల్సిన అవసరం ఆయనకి ఏంటి?
ఆయన మంచి కొరియోగ్రాఫర్ కదా! ఆయనకి కెరీర్ ఉంది కదా!
మంచి కొరియోగ్రాఫర్ కదా, పేరుంది, నేమ్ ఉంది, ఆయనకు వస్తుంది.
ఆయనకి. ఆయన అమౌంట్ ఆయనకొస్తది.
సో దీంట్లోనే వచ్చి ఇప్పుడు ఈ 9 కోట్లు కావాలంటే ఒక 10-20 సాంగులు చేసుకుంటే ఆయనకే వస్తాయి కదా.
హ్మ్. అవును.
సో అట్లా ఏంటంటే ఎవరైనా సరే సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. స్టార్టింగ్ నుంచి కూడా అంతే. ఇప్పుడు లాస్ట్ టైం కూడా అమ్మాయి ఆల్రెడీ చేసింది, తనతో వర్క్ చేసింది, ట్రావెల్ చేసింది. అలాంటప్పుడు సడన్ గా వచ్చి కేసు పెట్టేశారు, అయిపోయింది.
<laughs>
తర్వాత ఇప్పుడు ఏంటంటే తను ఓన్లీ ప్రెసిడెంట్లో ఈ 9 months ఇంకా కోర్టు ఇంకా క్లియర్ చేయలేదు, కోర్టు నుంచి కూడా రావాలి మనకి. 12th చెప్తానో 13th ఏదో చెప్తానని అన్నారు. సో అదే వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయకుండా హరిబరిగా హరిబరిగా ఈయన విషయంలో నిజంగా అయితే మన దేశపాలన ఉండుంటే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోయేవాళ్ళం మనం.
హ్మ్.
అంత ఫాస్ట్గా అంటే డబ్బు, కేవలం డబ్బు, కక్ష మాస్టర్ విషయంలో ఇప్పటికీ అది జరుగుతుంది.
హ్మ్. ఎనకాల నడిపిస్తుంది ఎవరు?
వెనకాతల జరిగి జగమెరిగిన సత్యమే కదా అందరికీ.
అంటే మీ నోటితో వినాలని కోరికతో అడుగుతున్నాను.
వస్తారు అందరూ వాళ్ళు వాళ్ళే బయటికి వస్తున్నారు కదా, వాళ్ళు వాళ్ళే బయటకు వస్తున్నారు.
అంటే సమాజానికి చెప్పాలి అని. హ్మ్.
మాస్టర్ విషయం ఎప్పుడు వచ్చినా వాళ్ళు బయటికి వస్తారు.
ఇప్పుడు నిన్న శేఖర్ మాస్టర్ కూడా జగన్ అదే మన జానీ మాస్టర్‌కి వ్యతిరేకంగా ప్రచారం చేశారు.
అంటే శేఖర్ మాస్టర్ అంటే ఫస్ట్ నుంచి కూడా తను లాస్ట్ టైం కూడా వేసినప్పుడు, లాస్ట్ టైం వీళ్ళిద్దరే కదా, జానీ మాస్టర్ అండ్ ఇప్పుడు గెలిచిన మాస్టర్ గారు కదా చేసింది.
అవును.
అప్పుడు శేఖర్ మాస్టర్ కూడా అవతల వైపే ఉన్నారు అనమాట.
ఓకే. అప్పుడు అటు వైపు ఉన్నారు. ఇప్పుడు అటు వైపు ఉన్నారు.
అప్పుడు వైపే ఉన్నారు, ఇప్పుడు అటు వైపే ఉన్నారు.
ఓకే. Yeah! Okay madam. ఇప్పుడేంటి జానీ మాస్టర్ కెరీర్ ఏ రకంగా ఉండబోతుంది? ఆయనతో దగ్గరగా ట్రావెల్ చేస్తున్న వ్యక్తిగా మీరేం చెప్తారు? ఆయన కెరీర్ ఎలా ఉండబోతుందంటే?
నిజంగా నిజంగా పర్సనల్గా నా ఒపీనియన్ యాజ్ అ ఫ్రెండ్గా నేను కానివ్వండి, వాళ్ళ మిసెస్ సుమలత గారు కానివ్వండి, మేము చాలా హ్యాపీగా ఉన్నాం. ఆయన ప్రెసిడెంట్గా లేకపోవడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాం.
హ్మ్.
ఎందుకంటే అతను ఇంకా సినిమా ఫీల్డ్కి అవసరమైన, పొలిటికల్గా అవసరమైన, చెప్పానుగా మా సంస్థలో నిలబడాలి అంటే ఇంకా అసలు ఏమంటారు, ఇంకా అన్నీ వదిలేసి ఉంటేనే మా సంస్థలో ఉండొచ్చు అనమాట. సో నెగలలేరు ఎవరు, మా సంస్థలో అంత ఈజీగా నెగలలేరు.
ఇప్పుడు ఆయనకి ఏదో ఏపీ ప్రభుత్వం నుంచి ఏదో రాబోతుంది అనేది గతంలో విన్నాం.
అవును, వస్తుంది, డెఫినెట్గా వస్తుంది.
ఇప్పుడొచ్చే అవకాశం ఉందా?
కేసు నుంచి క్లియర్ అయిపోయిన తర్వాత అన్నీ డెఫినెట్గా తను గుర్తిస్తారు, తన కష్టాన్ని కానివ్వండి.
మరి ఇప్పుడు సినిమాల అవకాశాలు ఆ కేసులు ఉన్నంత వరకు వస్తాయా? రావా?
చేస్తున్నారండి, చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రిహార్సల్లోనే ఉన్నారు మాస్టర్.
ఏ సినిమాలు చేస్తున్నారు కొత్తగా?
అది కన్నడ మూవీ అనుకుంటాను.
Kannada movie. Okay.
Kannada movie మళ్ళీ కొంచెం ట్రాక్లో స్టార్ట్ అవుతూ ఉంటారు, వర్క్ చేస్తారు.
ఓకే.
మళ్ళీ ముందు జానీ మాస్టర్ కంటే కూడా ఇంకా పవర్ఫుల్గా చూస్తాం మనం.
ఏ తెలుగులో ఏదైనా బిగ్ ప్రాజెక్ట్స్ ఏమైనా తీసుకుంటున్నారా?
జస్ట్ ఇప్పుడంటే యాక్చువల్లీ ఫస్ట్ హెల్త్ బాగోలేదు తనకి. నేను చెప్పాను లాస్ట్ ఒక 1-2 months కూడా అక్కడ ఫుడ్ కొంచెము స్టమక్ ఇబ్బంది అయిపోయింది అనమాట.
ఓకే.
ఇప్పుడు కొంచెం రికవర్ అవుతున్నారు. జస్ట్ ఇప్పుడు 1 సాంగ్ రిహార్సల్లో ఉన్నారు, అది అయిపోయినాక చేస్తారు. హిందీ, తమిళ్ అండ్ తెలుగు అన్ని సాంగ్స్ చేస్తారు తను.
సో ఈ కేసు ప్రభావం జానీ మాస్టర్ లైఫ్ మీద ఏమి ఉండదు అంటారు. ఇది రెగ్యులర్గా నడిచేది, రెగ్యులర్గా నడిచేది.
కేసు ప్రభావం లేదు, అది ఇండస్ట్రీ కూడా తెలుసండి. కేసు విషయం పబ్లిక్ అయితే ఎంత బాగా అర్థం చేసుకున్నారో ఇండస్ట్రీ వాళ్ళకు కూడా తెలుసు అసలు ఏం జరిగింది ఏంటి అని.
ఓకే.
ఇప్పుడు ఒకటి ఒక అమ్మాయి ఆటోలో వెళ్తుంటే లాక్కొచ్చి చేసింది కాదు.
అవును,
నెక్స్ట్ ఇంకేదన్నా వెళ్ళి తెలియని ప్లేస్లో వెళ్ళి తెలిసింది కాదు. ఒక వాంటెడ్లీ అవసరం కోసం ఒక 4-5 ఇయర్స్ ఉన్న తర్వాత మీరు ఈ మధ్య సుప్రీంకోర్టు కూడా చూసుంటారు ఒకటి కలిసి సుప్రీంకోర్టులో ఏం చెప్పారు, కలిసి ట్రావెల్ చేసిన తర్వాత పడకపోతే మీ ఇద్దరి మధ్యలో గొడవ వచ్చి, వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే మీ ఇద్దరి మధ్యలో గొడవ వచ్చి కోర్టు టైం వేస్ట్ చేయొద్దు అని చెప్పేసి అని విపరీతంగా ముట్టికాయలేస్తుంది కదా అసలు కోర్టు కూడా.
సుప్రీంకోర్టు ఇచ్చింది. అవును అవును, అవి విపరీతంగా పెరుగుతున్నాయని కోర్టు భావన మేడం. అవును.
ఎందుకంటే చాలా అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే అది ఒక ఆయుధంలాగా వాడుతున్నారు.
ఇప్పుడు కాదు, ఈ సుప్రీంకోర్టు వ్యాఖ్యలు తీర్పుని తీసుకొని, అంటే ఇది మహారాష్ట్ర సంబంధించిన కేసులో ఇచ్చిన తీర్పు ఇది, దీన్ని తీసుకొని జానీ మాస్టర్ ఏమైనా క్యాష్ పోయే అవకాశం ఉందా ఈ కేసు కూడా?
అహా! అట్లానేం లేదు. అట్లానేం లేదు. ఎందుకంటే వీళ్ళకి ఏం జరిగిందో మనం ఎంత మాట్లాడుకున్నా మాస్టర్ గారికి ఆ అమ్మాయికి ఏం జరిగిందని వీళ్ళ ఎవిడెన్స్ వీళ్ళ దగ్గర ఉంటాయి.
అవును.
వాళ్ళది వాళ్ళకుంటుంది. సో, దాని ప్రకారం న్యాయ ప్రకారంగానే వెళ్ళేసి వాళ్ళు ఫైట్ చేసుకొని బయటికి చాలా క్లీన్ చిట్‌తో వస్తారు. అది.
Okay, thank you madam, thank you so much.